మంచి హెవీ హెవీ కాంపిటీషన్ ఉందండి. శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి పుట్టినరోజు వేడుకల విభాగంలో జరిగినటువంటి సీనియర్స్ విభాగంలో నాలుగో బహుమతి సాధించాయండి జత. కొండయ్య స్వామి ప్రాంగణంలో నాలుగో బహుమతి సాధించినటువంటి జత దక్ష ధర్మ జత అండి. ఆహా! ఏఖా! తదుపరి జత రెడీ రావాలా? శ్రీ పుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. గుత్తి ఆదిల్ గారు, కమలాపురం, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. ఆహా! ఏకాహా!
వస్తుంది, ఆన్ చేసా. మిథున్ దాంతో వస్తుంది చూడు. వస్తుంది, ఆన్ చేసా, వస్తుంది. 110 మంది, 120 మంది వచ్చారు. వస్తుంది చూడు. ఆహా. ఇప్పుడు సుబ్బారెడ్డి నాలుగో కాడ ఎక్కుతున్నాయి. ఆ, ఆ.
శ్రీ కాశీనాయన స్వామి ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 52 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఇదే జత యజమానికి సంబంధించినటువంటి భీముడు దేవర జత కన్నా 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత మొదటి రౌండ్ లో. ఆ తదుపరి డ్రాలో 5వ నంబర్ వారు కొల్లుకొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆహా! ఏకాహా!
ఆహా! ముందెళ్ళిపోవాలా. ఆహాహా! ఆహా! ఏకా! ఆహా! బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజలి వారి జత సిద్ధంగా ఉన్నాయి. 6వ నెంబర్ అయినటువంటి దస్తగిరి స్వామి ఆశీస్సులతో డిఆర్కే బుల్స్ గుత్తి ఆదిల్ గారు కమలాపురం టౌన్ వారి జత సిద్ధంగా ఉండాలండి. చివరి జత కూడా రెడీగా ఉండాలి. లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట వారు. శ్రీ కాశీనాయన స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామం ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 51 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 51 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! అబ్బో! 60,000 రూపాయల కట్టా కట్టా. ఆహా! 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 ఆహా!
ప్రస్తుతానికి ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లె కడప ప్రొద్దుటూరు టౌన్ కడప జిల్లా వారు ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయండి. వీళ్ళది ఇంకో జత డ్రాలో మూడవ జతగా వచ్చి 1738 అడుగుల 1 అంగుళం దూరం లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో.
శ్రీ కాశీనాయన స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామం ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా ధర్మాధ్యక్ష జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి భీముడు దేవర జత కన్నా 39 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 39 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. రావాలా, ముందు రావాలా సుబ్బాడన్న స్వామి, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను. పొమ్మంటారా మాంసమే పోయాడు. మీరు కమిటీ అని చెప్తాడు, నాదేముంది. ఆహా! ఐదవ జత సిద్ధంగా ఉండాలండి, ఆలస్యం చేయకూడదు. బలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గ్రామం గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలా. ఆహా!
మైకులు బాగా పెట్టినాడు స్వామి, దండగా అంటున్నాయి.
చేస్తా ఉన్నాం. దీన్ని కూడా ఏదైతే ధర్మవరంలో ఉందో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్.
శ్రీ కాశీనాయన స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామం ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ధర్మాధ్యక్ష జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 13 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి భీముడు దేవర జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 46 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 46 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో ఐదవ జత వారు బయలుదేరి రావాల, కాడి కట్టుకొని అడిగానండి, లేట్ చేయకూడదు. ఐదవ జత వారు బయలుదేరి రావాలా, కాడి కట్టుకోవాలా. ఆరవ నెంబర్ ఏడవ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలండి. డిఆర్కే బుల్స్ గుత్తి ఆదిల్ గారు కమలాపురం రెడీగా ఉండాలి. చివరి జతగా నాదనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట గ్రామం చాపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి. ఆహా
అయితే ఏదైతే 4 నెలలు 5 నెలల్లోనే
హాయ్ శివాజీ ఎంవిఎస్ఆర్.
ఆహా శ్రీ కాశీనాయన స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామం ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 5వ రౌండ్ పూర్తయ్యేసరికి 1250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి భీముడు దేవర జత కన్నా ఈ జత 5వ రౌండ్లో 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత కన్నా కూడా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 60,000 రూపాయల కట్ట కట్ట. తదుపరి జత 5వ జత బయలుదేరి రావాలా? 6వ నెంబర్ సిద్ధంగా ఉండాలా? ఆహా
నీలే ముందే నీలే ఉండి సాకు సాకు.
ఆహా బయలుదేరి రావాలండి. 5వ నెంబర్ బయలుదేరి రావాలండి. లేట్ అయితే కాడి కట్టుకోవాలి కదా, మీరు కూడా కాడి కట్టాలి. లేట్ అయితే బయలుదేరండి. ఇంకా కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గ్రామం గార్లదిన్నె మండలం నంద్యాల అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? కాడి కట్టుకొని రెడీగా ఉండాలండి. 6వ నెంబర్ కూడా సిద్ధంగా రావాలా? మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నది. 15 నిమిషాల సమయం పూర్తయినది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
లేదు వంశీ, లైట్లు ఏం లేవు. ఫస్ట్లో ఇదే జత యజమానికి సంబంధించినటువంటి గిత్తలే ఉన్నాయండి. భీముడు దేవుడా.
సమయం 4 నిమిషాలు ఉంది. ఏమయ్యా ఇదే నెంబర్ వాళ్ళు కాడి కట్టరా, లేట్ అవుతుందని చెప్తాను అన్నారు. ఇంకా బయలుదేరి రావాల్సింది తొందరగా. కాడి కట్టుకోవాలి కదా, బయట మీరు లేట్ చేస్తే ఎట్లా? రండి, కాడి కట్టాలా?
తిరుపతి రెడ్డి అన్న ఆయన.
కాడి కట్టుకోవాలా తొందరగా కట్టండి. ఈరోజు రాత్రి సమయం 2 నిమిషాలు ఉన్నది. ఈ రోజు రాత్రి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. జానపద కళాకారులచే రేలా రేలా ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నామండి. మా టీవీ రేలా రేలా ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది.
శ్రీ కాశీనాయన స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామం ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 7వ రౌండ్ పూర్తయ్యేసరికి 1750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ లో 31 అడుగు 2 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
17వ తేదీ ఉందండి నల్లచెరువుపల్లె. ప్రస్తుతానికి ఇదే జత యజమాని ఉన్నాయండి. 7 బార్లు పూర్తి చేసి 38 అడుగుల 1 అంగుళం లాగి
40 సెకండ్లు. 30, 20, 15, 10, 5. ఇంకా ట్రాక్టర్ రావాలా? గాడి లోపల రావాలా? రానా రానా ఎదురు రానా. శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామం ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత దక్ష ధర్మ జత వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 1787 అడుగుల 1.5 అంగుళ దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం 6 అడుగుల 6 అంగుళం. రావాలా బండ తొందర రావాలా, ఇద్దరు తొందరగా రావాలా? ఇంత అందుకోసమే రమ్మని ముందే రమ్మని చెప్పింది నేను. లేట్ అవుతుందనే.